సుమనన్న నామినేషన్స్ వచ్చాయి అంటే చాలు చిరుతపులిలాగా అయిపోతాడు అనమాట. అప్పుడు దాకా సాఫ్ట్గా ఉన్న సుమనన్న కాస్త ఫైర్ అయిపోతారనమాట. ఈ వారం నామినేషన్ సుమనన్న నామినేషన్ వచ్చి ఎవరంటే కళ్యాణ్. ఎందుకు అంటే మన టాస్క్ జరిగినప్పుడు ఆ బాక్స్ గేమ్ వచ్చింది కదండి. ఆ బాక్స్ బాస్కుల్ గేమ్ వచ్చినప్పుడు ఇంకా సంచాలకుగా అయితే మన కళ్యాణే ఉంటాడనమాట. ఉంటే ఇంక సంజన గారికి అలానే ఈయనకి అయితే పోటీ జరుగుతుంది. ఇద్దరు ఒకే హైట్లో వేస్తారు. కాకపోతే ఏంటంటే సుమన్ అన్నది కొంచెం సైడ్కి ఉంటుంది. కానీ దాన్ని లెక్కలోకి వేసుకోకుండా కళ్యాణ్ ఏం చేస్తాడంటే విన్నర్గా అయితే సంజనాని అయితే ఇస్తాడనమాట. అదే నా పా నా పాయింట్ అది. ఆ పాయింట్ మీద నేను నేను నామినేట్ చేస్తున్నానంటే నాకు నేను చెప్పాను కదా అన్నీ స్ట్రైట్గా ఉండాలి, చక్కగా ఉండాలి అనేసి అంటే అరవద్దు అరవద్దు అని చెప్తున్నాడు ఒక పక్క సుమన్ అన్న. కళ్యాణ్ కళ్యాణ్ మటుకు చేయి చూపిస్తున్నాడు, ఇదే నా నామినేషన్ అని చెప్పి వచ్చి కుండ అంటే పగలగొట్టేస్తాడు అనమాట సుమన్ అన్న అయితే.